నమస్కారం. వందే మాతరం, వందే గోమాతరం. ఈరోజు నేను హరిపురంలో మా ఇంటి వెనకున్న ప్లేస్లో ఉన్నాను. మీకు తెల్లగల్జేరును చూపిస్తాను. తెల్లగల్జేరు చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. ఇగో ఇదండి తెల్లగల్జేరు. దీన్ని తెలంగాణలో గుడ్ల మల్లి అంటారు. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈ తెల్లటి పూత, ఇది పింక్ కలర్లో ఉంటుంది అండ్ ఆకు కూడా కొంచెం రెడ్డిష్ వస్తుంది. దాన్ని ఎర్ర గల్జేరు అంటారు. ఇదేమో తెల్ల గల్జేరు అనమాట. ఇది ఇగో ఇలా విచ్చుకొని ఉంటుంది, ఇలా మొదలు ఉండి ఇగో ఇలా కొమ్మలు వేస్తుంది అనమాట. ఇక్కడ చూడండి ఎన్ని కొమ్మలు వేసింది. ఇన్ని కొమ్మలు వేస్తుంది తెల్లగల్జేరు. చూసారా ఎలా విచ్చుకుంది ఎలా. సో ఈ తెల్లగల్జేరుని మనం సపరేట్గా వండుకోవచ్చు, టమాటా వేసి వండుకోవచ్చు, పప్పు వేసి వండుకోవచ్చు. తెల్లగల్జేరుతో ఏంటంటే దీన్ని ఆయుర్వేదంలో పునర్నవ అంటారు. సో పునర్నవ అంటే తిరిగి కొత్తగా మనల్ని తయారు చేసేది. అలా ఈ తెల్లగల్జేరుతో నూనె తయారు చేసుకోవచ్చు, రెగ్యులర్గా తినొచ్చు. ఆ నూనెని మనం బాడీకి అప్లై చేసుకోవచ్చు. ఇది కూరల్లో రెగ్యులర్గా తినడం వల్ల కూడా మన లోపల చాలా ఎనర్జీ లెవెల్స్ అనేవి ఈ ఇప్పుడు వస్తున్న రకరకాల ఇమ్యూనిటీ ప్రాబ్లమ్స్ అని రకరకాల ఇవేవి రావు. సో మీకు దగ్గరలో పల్లెటూరులో ఎప్పుడు దొరికినా తీసుకొని దీన్ని మీరు ఖచ్చితంగా మీ ఫుడ్లో ఒక మంచి భాగంగా చేర్చుకోండి. ఇది చాలా మంచి మెడిసిన్, మంచి ఆకుకూర, గొప్ప ఔషధం ఇది. నమస్కారం.